మీరు ఏం తెచ్చారో చెప్పండి. ఎన్ని లైన్లు వేస్తున్నారు, ఎంత ఉంది? రవాణా మార్గాలు బాగుంటేనే దేశ అభివృద్ధి. ఆ కేసీఆర్ నేను కుక్కనైతా, నేను ఎవరి ఆస్తులు ఇవి, ఎవరు చేశారు, ఎందుకు ఇటువంటి పరిస్థితి తెలంగాణ? అమ్మ, మీరు ఈ తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ దయ వల్ల మీరు ఎందుకు వరంగల్ రెండవ రాజధాని అవుతుంది. వరంగల్లో జంగారెడ్డి.
పైకి ఈడ్చి ప్రయాణికుల ఇక్కట్లు వర్ణనాతీతం. ఈరోజు ప్రయాణం చేయాలి అంటే కనీసం మరుగుదొడ్లు సౌకర్యాలు లేకుండా గత 2 సంవత్సరాల నుంచి కూడా రోడ్డుపై ఉన్న బస్టాండ్ని వెంటనే నిర్మాణం చేయాలని భారతీయ జనతా
వరంగల్ నగరంలో ఒక తక్కెడు మట్టి పోయలేదు. ఇప్పటికైనా ఇంకా 4 సంవత్సరాలు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను ప్రజలందరికీ కూడా మేము ఈ ధర్నా ద్వారా తెలియజేసింది. ఇప్పటికైనా ఆమె మార్పుకొని ఈ బస్టాండ్ అయితే ఆక్రమణలకు మీరు చెప్పిన ఆక్రమణలు ఏ కాగితం ఉంటుంది ఉండదు. లేకుండా 70 సంవత్సరాల నుంచి వాళ్ళ కార్మిక భవనం ఉండే ఆ భవనాన్ని ఆపాల్సిన వాళ్ళే కొట్టిరి. కొడితే భారతీయ జనతా పార్టీ ఎవరిని స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే. అది ఒకళ్ళ ఏదో లేవు, ఒకళ్ళు ఒక్కోసారి ఉండవు, ఒకళ్ళు ఉండవు, ఒకళ్ళు ఉంటాం. ఎవరం భారతీయ జనతా పార్టీ నుంచి స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే పార్టీ ఆదేశాలతోనే నడుస్తుంది తప్ప వేరే ఇండివిజువల్గా చూడాల్సిన పని లేదు. అదేవిధంగా మున్సిపాలిటీ పోస్ట్ ఆఫీస్ పక్కకు.